Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one,
ఒక దీనికి గురి చేశారు అనేది ఒకసారి తెలుసుకోవాలి. ఆడియో కూడా మనం వినే ప్రయత్నం చేద్దాం. పీసీఆర్ అది దయచేసి ప్లే చేయండి. ఆడియో అంటే ఆ మెడికల్ సిబ్బంది అనిత ఈవిడతో మాట్లాడినటువంటి తీరు ఒకసారి చూద్దాం.
Good morning madam.
Good morning అండి.
చెప్పండి మేడం.
అదే పద్మ గారు మీకు చెప్పారు కదా, మీరు పద్మ గారు డ్యూటీ గురించి చెప్పారు కదా.
ఏమని ఏమని మేడం?
ఏమని ఏంటమ్మా, డ్యూటీ గురించి మీతో మాట్లాడారు, మీరు ఒక అరగంటలో చెప్తా అన్నారంట కదా, అందుకని కాల్ చేశాను నేను కూడా. మీరు ఏ డ్యూటీకి వస్తారో మీరు అడ్జస్ట్ చేసుకుంటే మీలో మీరు దాన్ని బట్టి మిగతా వాళ్ళు కూడా రేపు డ్యూటీకి అడ్జస్ట్ అవుతారు.
అంటే నేను కనుక్కున్నాను మేడం, 5 డేస్ ఉంటే వరుసగా సిఎల్స్ డే ఆఫ్ కట్ చేసుకోవచ్చు అంట.
5 డేస్ అట్లా ఏం లేదండి. సిఎల్స్ వరుసనే 4 సిఎల్స్ అట్లా ఎన్ని తీసుకున్నా కూడా డే ఆఫ్ అనేది బ్రేక్ అయిపోతుంది, మళ్ళీ డే ఆఫ్ రాదు కదా. మీరు డే ఆఫ్ కంటిన్యూషన్ 4 సిఎల్స్ తీసుకున్నారు.
నేను డిసెంబర్లో 15 డేస్ కంటిన్యూస్గా చేశాను మేడం, అప్పుడు కూడా డే ఆఫ్ తీసుకోలేదు. మరి ఆ డే ఆఫ్ ఇవ్వలేదు కదా
ఆ సంగతులు ఇప్పుడు మీరు మా పాత ఈ డిసెంబర్ ఇవన్నీ అనవసరం అండి ఇప్పుడు.
మేడం. నాకు హెల్త్ బాగోకే కదా మేడం నేను 4 డేస్ తీసుకున్నాను సిఎల్.
అవునమ్మా, మరి
పెదకల్లేపల్లి పక్కన పిహెచ్సి అరుణ అని ఆమె యాక్సిడెంట్ అయితే వాళ్ళ సారు 6 రోజులు లీవ్ ఇచ్చి 7వ రోజు డే ఆఫ్ ఇచ్చారు మేడం. 6 రోజులు లీవ్ ఇచ్చి 7వ రోజు డే ఆఫ్ ఇచ్చారు. ఒకసారి కనుక్కోండి మేడం, మీరు చెప్పినట్టే నేను చేస్తాను.
ఆ సిచ్యువేషన్ అమ్మా అనిత, నన్ను మాట్లాడి ఫస్ట్ నువ్వు. వాళ్ళ సిచ్యువేషన్స్ ఏంటియో మనకు తెలియదు. అన్ని సిచ్యువేషన్స్ అలా అప్లికబుల్ అవ్వవు, అదే అప్లికబుల్ అవ్వదు ప్రతిదానికి. అవునా కాదా చెప్పు నువ్వు. ఆ సిచ్యువేషన్స్ వేరు, వాళ్ళు ఎందుకు అలా తీసుకున్నారు?
నా సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోవాలి కదా. యాక్సిడెంట్ అయింది మేడం, అమ్మాయికి బండి మీద నుంచి పడింది.
అవునమ్మా, మరి అది ఆ సిచ్యువేషన్ వేరు కదమ్మా. నువ్వు దానికి దీనికి ఒకలాగా ఎలా మాట్లాడతావు?
నాకు బాగోకే కదా మేడం, ఆ అమ్మాయికి హెల్త్ ప్రాబ్లమే, నాకు హెల్త్ ప్రాబ్లమే కదా మేడం. బాగోకే కదా మేడం నేను సీఎల్ తీసుకుంది.
అవునమ్మా, డ్యూటీకి వచ్చావు కదా.
నా సీఎల్స్ ఉన్నాయి కదా మేడం 35. లాస్ట్ ఇయర్ కూడా నేను 22నే తీసుకున్నా సీఎల్స్.
ఏమండి మీరు సిఎల్స్ గురించి నాతో ఆర్గ్యూ చేయకండి. మీరు 22 తీసుకున్నా.
మరి సీఎల్స్ గురించే కదా మేడం నా డే ఆఫ్ ఆపేశారు ఇప్పుడు.
అవునండి, మరి లాస్ట్ ఇయర్ డిసెంబర్ గురించి
నా 35 కంటే ఎక్స్ట్రా లాస్ట్ మంత్ కూడా నేను కంటిన్యూస్ గా డే ఆఫ్ తీసుకోలేదు.
ఏమండి డిసెంబర్ గురించి ఎప్పుడు మాట్లాడుతున్నారు మీరు?
మొన్న 10 రోజులు 10వ తారీఖు డే ఆఫ్ తీసుకుంటే యాబ్సెంట్ పెట్టారు. దాని గురించి అడిగితే చెప్పట్లేదు. ఏంటి మేడం నాకు ఇంత ప్రెషర్ పెట్టేస్తున్నారు
ఏం చెప్పాలి మీకు? నా అప్రూవల్ ఎవరు ప్రెషర్ పెడుతున్నారమ్మా?
మీరే మేడం.
మీరు ఎవరితోనూ
ఇంత సిక్ అయినా కూడా నా మీద జాలి లేదేంటి మేడం మీకు?
మీరు మిగతా స్టాఫ్ నర్సులతో కూడా అడ్జస్ట్ అవ్వకుండా వాళ్ళని ఎంత ఇబ్బంది పెడుతున్నారో మీరు అది తెలుసుకోవట్లేదు.
ఎలా ఇస్తారు మేడం? వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టారో నేను వాళ్ళని ఇబ్బంది పెట్టారో మీకు కూడా తెలుసు మేడం. నా పాప ఫంక్షన్ రోజు నేను ఎంత ఇబ్బంది పడ్డాను, ఎంత టార్చర్ పడ్డాను, ఆ రోజు కూడా సెలవు ఇవ్వకోకుండా నాకు అంత టార్చర్ పెట్టారు అందరూ కలిసి.
ఎవరండి? ఎవరు సెలవు ఎవరు కలిసారు?
ఇప్పుడు ఎందుకు మేడం నేను అసలు బ్రతికుండడం ఎవరికి ఇష్టం లేదులే మేడం. సర్లేండి సర్లేండి మేడం.
అమ్మా అనిత, ఈ మాటలు నాకు వద్దమ్మా.
మేడం చెప్పొద్దు మేడం, వస్తాను మేడం, నేను డ్యూటీకి వస్తాను మేడం. మీరు వేసిన డ్యూటీలన్నీ నేను చేస్తాను మేడం.
అమ్మా అనిత, ఈ మాటలు నాకు వద్దు.
మీ డిస్కషన్స్ మాకొద్దు.
మీరు వేసిన కాదు మేడం, మీరు వేసిన డ్యూటీలన్నీ నేను చేస్తాను మేడం.
మీరు నన్ను మాట్లాడినిస్తే నేను ఏమన్నా మాట్లాడతానండి. మీరు ఒకవైపే మాట్లాడుకుంటా పోతే నన్ను మాట్లాడనివ్వరా?
లేదు మేడం, నాకు హెల్త్ బాగోకే నేను 4 CLs తీసుకున్నాను.
మరి ఏంటమ్మా చెప్పు, మీరు ఎందుకు ఇలా ఆర్గ్యూ చేస్తారు? ప్రతి మాట అసలు నోట్లో నుంచి ఏదైనా మాట వస్తే ఎవరు రివెంజ్ ప్లాన్ చేశారు?
దానికి ఇప్పుడు లింక్ పెట్టి నా మీద రివెంజ్ ప్లాన్ చేసేసి, నాకు అర్థమవుతుందిలే మేడం.
అనిత, ఫస్ట్ నువ్వు భ్రమలో నుంచి బయటికి రా.
సర్లే మేడం, నాకు అర్థమవుతుందిలే మేడం.
నువ్వేదో భ్రమలో ఉంటున్నావు, ఆ భ్రమలో నుంచి బయటికి రా నువ్వు.
పక్క పిహెచ్సి వాళ్ళు అలా చేసిన మీకు
ఏపీఎస్సి వాళ్ళమ్మా, ఎవరో గురించి నాకెందుకమ్మా, ఎవరో గురించి నాకెందుకు?
అదే మేడం, ఎవరో గురించి ఎందుకు, అదే మేడం, ఎవరో గురించి మీకెందుకు, నా గురించి మీ స్టాఫ్ అయిన నా గురించి కూడా మీరు ఆలోచించరు.
ఆ అమ్మాయి సిచ్యువేషన్ లో యాక్సిడెంట్ అని అనిత నన్ను మాట్లాడియమ్మా, నన్ను మాట్లాడినయ్యి. నువ్వు మాట్లాడుకుంటా పోతూ నన్ను మాట్లాడినవ్వేంటి?
ఎప్పుడు నా మాట మీరు వినలేదు మేడం. సర్లే మేడం, మీ డ్యూటీకే నేను వస్తాను, మీరు చెప్పిన డ్యూటీకే నేను వస్తాను మేడం,
ఎప్పుడు విన్నారు అసలు? నన్ను మాట్లాడినేంటి? Anitha, don't argue with me, let me explain.
వస్తాను మేడం, నేను ఆర్గ్యూ చేయను.
నన్ను మాట్లాడినివ్వు, నన్ను మాట్లాడినివ్వు ఫస్ట్, నువ్వు నన్ను మాట్లాడినివ్వు. నువ్వు యాక్సిడెంట్ అని చెప్తున్నావు ఆ కేసు, దానికి ఇది ఎలా సంబంధం అమ్మా? నువ్వు పద్దాక పక్క పిహెచ్సి అని ఎత్తుతున్నావు.
పద్దాక ఎప్పుడు ఎత్తాను మేడం? నేను జస్ట్ ఇప్పుడేగా అన్నాను, ఈ రోజేగా, వేరే కాదు, వేరే ఇంతకు ముందు ఎప్పుడన్నా అన్నానా నేను?
ఇప్పుడే అమ్మా నువ్వు అంటున్నావు పక్క పిహెచ్సి వాళ్ళని అడగండి, పక్క పిహెచ్సి వాళ్ళని అడగండి, ఆ అమ్మాయికి యాక్సిడెంట్ అయింది, ఆ అమ్మాయికి ఆ సెలవులు ఇచ్చారు.
ఈ రోజేగా నేను ఎత్తింది.
ప్రతిసారి ఇదే చెప్తున్నావు నువ్వు పక్క పిహెచ్సి వాళ్ళని కనుక్కో.
అవును, నేను 4 CLs తీసుకుంటే డే ఆఫ్ కట్ చేస్తున్నారు అన్నారు కాబట్టి నేను అది కనుక్కొని మీకు చెప్తాను, మిమ్మల్ని అడుగుతున్నాను.
మీరు డే ఆఫ్ తో పాటు కంటిన్యూస్ గా డే ఆఫ్ తర్వాత 4 CLs మొత్తం 5 డేస్ తీసుకున్నారు. మళ్ళీ నిన్న డ్యూటీకి వచ్చి మళ్ళీ రేపు డే ఆఫ్ అడుగుతున్నారు. CL of break అవుతుంది, డ్యూటీకి రండి అని చెప్పేసి అన్నాను నేను.
నేను అడగట్లేదు మేడం, మీరు వేసిన రోస్టర్ ప్రకారం అంటే నాకు హెల్త్ బాగోక తీసుకుంటున్నాను కానీ నేను కావాలని ఎంజాయ్ చేయడానికి కాదు కదా మేడం తీసుకున్నది.
అమ్మా నువ్వు హెల్త్ బాగోక తీసుకున్నావు, నేను అప్రూవల్ ఇచ్చాను నీకు, దాంట్లో ప్రాబ్లం ఏంటి నీకు? నాకు అర్థం కావట్లేదు.
ఆబ్సెంట్ పెట్టారు కదా మేడం, 10వ తారీఖు ఎందుకు మేడం ఆబ్సెంట్ పెట్టారు?
10వ తారీఖు నువ్వు నాకు చెప్పా పెట్టకుండా లీవ్ తీసుకున్నారు మీరు.
ముందు రోజు మీకు లీవ్ లెటర్ సబ్మిట్ చేయలేదా మేడం?
ఏంటి దేనికి ఇచ్చావు?
ముందు రోజు వాట్సాప్ లో.
వాట్సాప్ లో పెట్టించావా?
మరి నేను అక్కడ లేను, మరి డైరెక్ట్ గా ఇవ్వడానికి మీకు నేను లేను.
వాట్సాప్ లో పెట్టి, నేను ముందు రోజు డైరెక్ట్ గా కాదు, నువ్వు నాతో 4ంటికి నువ్వు డ్యూటీ దిగి వెళ్ళేటప్పుడు, 2ంటికి నువ్వు డ్యూటీ దిగి వెళ్తున్నప్పుడు నీకు చెప్తా, రేపు రా అమ్మ డ్యూటీకి, నువ్వు నీ ఆఫ్ గురించి నేను నీకు చెప్తాను, నువ్వు ముందు డ్యూటీకి వచ్చేసే, నైట్ డ్యూటీకి రా నువ్వు అని చెప్పి నేను అన్నా.
నేను హాస్పిటల్కి పిల్లోడిని చెకప్ కి నేను సరే అని చెప్పలేదు మేడం, నేను సరే అని చెప్పలేదు.
అయినా సరే నువ్వు నా దగ్గర సరేనని చెప్పి వినండి, ఫస్ట్ ఏం జరిగింది మీరు అన్నారు,
నేను అబద్ధాలు ఆడను, అబద్ధాలు ఆడాల్సిన అంత దీనస్థితిలో నేను లేను.
మీరు సరే సరే నేను వస్తాను డ్యూటీకి. అనిత నన్ను మాట్లాడినివ్వు, అనిత నన్ను మాట్లాడినివ్వు. సండే నేను నైట్ డ్యూటీ ఎక్కుతాను, సండే మాత్రం నేను ఆఫ్ తీసేసుకుంటున్నాను, నేను ఆఫ్ తీసేసుకుంటున్నానని మీరు అన్నారు,
నేను అనలేదు మేడం, నేను అనలేదు.
అందరూ ఉన్నారు ఇక్కడ, అందరూ ఉన్నారు ఇక్కడ, పిహెచ్సిలో అందరూ ఉన్నారు, పిహెచ్సిలో అందరూ.
అందరూ ఎవరి వైపు మాట్లాడతారు మేడం? అందరూ మీ వైపే మాట్లాడతారు మేడం. నేను ఒక ఎంప్లాయీని అంతేగాని హెడ్ వైపే మాట్లాడతారు.
సరే అది నీ ఇష్టం, అది నువ్వు ఎట్లా అనుకుంటే అంత, నువ్వు ఎట్లా అనుకుంటే అది నాకు అనవసరం.
అదే మేడం, అదే హెడ్ వైపే మాట్లాడతారు, హెడ్ వైపే మాట్లాడతారు మేడం.
కానీ మీ ఆలోచనల్ని నేను ఆపలేనండి, మీ ఆలోచనల్ని నేను ఆపలేను. మీరు అనుకున్నట్టు మీరు ఆలోచించండి.
ఎంప్లాయీ వైపు, ఆఫ్టర్ ఆల్ ఎంప్లాయీ వైపు ఎవరు మాట్లాడతారు మేడం?
అనిత ఆపమ్మా, నువ్వు నాతో డిస్కషన్ పెట్టమాక, నువ్వు దయచేసి నువ్వు నాతో డిస్కషన్ ఆర్గ్యుమెంట్ పెట్టమాక.
ఆఫ్టర్ ఆల్ ఎంప్లాయీ నేను. తెలుసు మేడం, మీరు ఏ మాట వినరు, ఎంప్లాయీస్ ఏ మాట వినరు, నాకు తెలుసు.
నేను వస్తాను.
అసలు మీరు ఎందుకు ఇలా ఆర్గ్యూ చేస్తున్నారు, దేనికోసం ఆర్గ్యూ చేస్తున్నారు కూడా నాకు అర్థం కావట్లేదు.
నేను దేనికి ఆర్గ్యూ చేయట్లేదు మేడం. నా డే ఆఫ్ తీసుకోవడానికి కూడా లాస్ట్
అసలు పక్క పిహెచ్సి గురించి ఎత్తుతున్నారు, నన్ను మాట్లాడనివ్వట్లేదు మీరు. నేను మాట్లాడదామన్నా నన్ను మాట్లాడనివ్వట్లేదు.
వీక్ కూడా ఇబ్బంది. అసలు మీ ఉద్దేశం ఏంటి మేడం? మీ ఉద్దేశం ఏంటి మేడం? ఒక్క మాట చెప్పండి, నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీ ఉద్దేశం ఏంటి చెప్పండి.
ఏం చేయాలంటమ్మా అసలు? నేను ఏం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు, మాకు సంబంధం లేకుండా.
మరి వాళ్ళకి 5 రోజులు పద్మ 5 రోజులు చేస్తే పద్మకి డే ఆఫ్ ఇచ్చారు. నేను 6 డేస్ తర్వాత డే ఆఫ్ అడుగుతుంటే, 7 డేస్ తర్వాత డే ఆఫ్ అడుగుతుంటే నాకు అడ్డం పెట్టారు. మరి మీ ఉద్దేశం ఏంటి?
ఎవరు అడ్డం పెట్టారు? నేను నీకేం అడ్డం పెట్టలేదు.
నేనేం అర్థం చేసుకోవాలి?
డ్యూటీకి రా అనిత, నీకు డే ఆఫ్ చూస్తాను నేను నెక్స్ట్ డేకి అని అన్నాను.
నా లోడికి హెల్త్ చెకప్ కోసం నేను అడిగితే next day day off, next day hospital ఉండొద్దా madam? TB checkup, TB medicine 4 రోజులు వాడకపోతే ఏం కాదులే అన్నట్టు మాట్లాడుతున్నారు.
అమ్మా నువ్వు ఆ రోజు నైట్ డ్యూటీకి వస్తున్నావు నువ్వు.
Why do they?